అంతకు ఎక్కువ చెప్తే వినరు మంచి ప్రసంగము నలభై ఐదు నిమిషాలు ముప్పి చెప్తే ముద్దు గంట చెప్తే వద్దు గంట నర చెప్తే మైక్ దొరకదు అంటే ఎవర బైక్ అంట అంటా ఏం దొరకదు బైక్ దొరికితే వదలరు గంట చెప్తాడు వదలడు రెండు గంట చెప్తాడు వదలడు ఏ కింద కూర్చున్నాను నడువును గుంజి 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 రెండు కాళ్ళు ఇట్లా పెడతారు పెద్ద కట్టలు పెట్టేస్తాం ముంగట మనం పట్టుకుని అంతది అయినా వదలడు ఈ బంక పాస్తాం తక్కువ చెప్తే ఎక్కువ వింటారంట ఎక్కువ చెప్తే తక్కువ వింటారంట తక్కువ చెప్పిన వాళ్ళు మళ్ళ మళ్ళ ఎక్కువ చెప్పిన వాళ్ళు మళ్ళ మళ్ళ పిలువబడరు బర్రెకి ఎంత చేయాలో మీరు బలరు గారు బర్రెకి తినంతనే ఇవాళ ఎప్పేసేస్తే కాళ్ళ కింద వేసి తొక్కి పక్కన వేసి పండుకుంటది నా ఎంత మళ్ళీ గొప్ప గొప్ప అభిశక్తులైన దైవసేకులు ఉండరు యాప చెట్లు మరి చెట్లు రాయి ఉన్నాయి నేను చదువుకోను అక్షరం ముఖరాని రోజుకు మాట్లాడుగుతా దేవుణ్ణి ప్రభావాన్ని కూడా నువ్వు ఆడుకుంటావా ఇంత తెలివి తక్కువని ఇంత జ్ఞానం లేనని అక్షర ముఖరాను కూడా నువ్వు ఆడుకుంటావు ప్రభా దేవుని అడుగుతా ఉంటాను బైబుల్లో మాట ఉంది జ్ఞానం సిగ్గుపరచ వెర్రి వారిని ఏర్పరచుకుంటానంట నేను జ్ఞానం లేని అక్షర ముఖరాను అయినా ఆయా ప్రాంతాలకు తీసుకెళ్లి అక్కడక్కడ దేవుడు వాడుకుంటాడు నిన్న మధిరంలో ఉన్నాను చాలా పెద్ద మీటింగ్ రెండు మూడు వేల మంది వచ్చారు రోజు తిరుగుతూనే ఉంటాం ఒక మీటింగ్ లో ఉంటాం దేవునికి సోదరా ఇంకొంచెం గట్టిగా మదర మధుర బొగ్గులు ఎదురుగాక వద్దు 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 వరంత నీ నీ సాక్ష్యం నన్ను అర్థం చేసుకోండి తెల్ల బట్టలు వేసుకోవడం తప్పు కాదు పెద్ద బాబులు పట్టుకోవడం తప్పేమి కలిగితే మన మాదివారు నాడు తెల్లటి వస్త్రాలు ధరించుకోవడం మంచిది పరలకు వెళ్ళాక తెల్లటి వస్త్రాలు ఉంటాయా నల్లటి వస్త్రాలు ఉంటాయా అందరికి వైట్ అండ్ వైట్ నువ్వు లక్ష రూపాయలు పెట్టి పట్టుచీర కొనుక్కున్నా పరలో పట్టు పట్టుచీర కట్టుకోవు యాభై వేల రూపాయలు పెట్టి సూటు కొనుక్కున్నా పరలో వాళ్ళ సూట్ వేసుకోవు నువ్వు వంద చులాలు బంగారం ఉన్న పరలోకి వెళ్ళాక ముక్కుకున్న మొత్తం మత ముక్కు పుల్లు ఉండదు ముక్కుకున్నది మెడకున్నది చెవులకు ఉన్నది పర్లకు వెళ్ళాక కాళ్ళ కింద ఉంటుంది అంట నన్ను అర్థం చేసుకోండి తెల్ల బట్టలు వేసుకోవడం తప్పు కాదు పెద్ద బయట పట్టుకోవడం తప్పేమీ మన వస్త్రాలు కూడా సాక్ష్యం చెప్తాయి అంట మన బట్టల దారా కూడా ఒకరిని మందిలో నడిపించవచ్చు ఒక ఆత్మను మందిరే నడిపిస్తే ఒక కోటి రూపాయలు నీ అకౌంట్లు వేసుకుంటావు ఒక ఆత్మను మందిరే నడిపిస్తే ఒక వజ్రం నీ కిరటానికి పొదగబడుతుంది ఏమి కష్టపడ్డా మనం ఆత్మల కొరకాయి అరిగిపోవాలి కరిగిపోవాలి మన వస్త్రాలు కూడా స్వార్థ చెప్తాయంట ఆదివారాడు మన చర్చికి వంద మంది వస్తారు అనుకుందాము వంద మంది అందరు తెల్లటి వస్త్రాలు ధరించుకొని రండి ఈ అరదన అయిపోయినాక మీ ఊర్లోకి వెళ్ళి నడుచుకుంటూ వెళ్తుంటే మీ ఏమంటారు అబ్బాయి ఎంత బాగు తెల్లకొంగల్లాగా అబ్బాయి ఎంత బాగా దేవదూతల్లాగా వీళ్ళు ప్రభు పిల్లలు వీళ్ళు దేవుని బిడ్డలు వీళ్ళు చర్చికి పోయి వస్తుండ్రు వీళ్ళు ప్రభు నమ్ముకుండ్రు ఈరోజు ఆదివారం ఇల్లు ప్రభు దేవునికి మక్కుతారు వీళ్ళు పరిశుద్ధులు మన వస్ వస్త్రాలు కూడా స్వార్థ చెప్తాయి మన బట్టలు కూడా స్వార్థ చెప్తాయి మన బట్టలు కూడా పత్రికలాగా మారిపోవాలి అందుకని పెద్ద వస్త్రాలు ఎట్టుంటాయండి ఆదివారం నాడు పెద్ద కోస్త్రాల వస్త్రాలు ఎట్లా ఎటుమా వైట్ అండ్ వైటు నన్ను అర్థం చేసుకోండి తెల్ల బట్టలు వేసుకోవడం తప్పు కాదు పెద్ద బయపు తప్పు తప్పేమీ ఈ పాట నిన్నట్టు రాసుకున్నంటే ఓ పెద్ద మీటింగ్ నన్ను పాటల బాగా నీకు పిలిచిండ్రు పాటలు పాడిన టేజ్ కిందకి దిగిన దిగానే ఇంకొక పాస్టర్గా నా దగ్గరికి వచ్చి అయ్యా మాది పెద్ద చర్చి పదిహేను వందల మంది ఉంటారు ఒక ఆదివారం మా చర్చికి వచ్చి పాటలు పాడి సాక్షిని చెప్పిపోతావా అన్నాడు సరే పలానా ఆదివారం వస్తాను నేను చెప్పిన ఆదివారం పోయి ఇట్లా పుల్పిట్ ఉంటే ఇట్లా పుల్పిట్ కింద కార్పెట్ కింద కూర్చున్న ఒక యవనస్తుడు ఇరవై ఇరవై ఒక సంవత్సరం ఉంటాడు తెల్ల పైంటు తెల్ల అంగి కడకిస్త్రి దాన్ని గంజి పెట్టిన పెట్టినా కానీ తెల్ల పాయింట్ తెల్ల అంగేసుకొని వచ్చి పులిపిటి ముందుకొచ్చి నిండు మకాలు నిలబడి చేతులు పైకెత్తి పోడుకు పార్థం చేసి తోడు కూడా మాట్లాడిండు ఓ రిక్కందల్లా బబ్బ కూడా అన్నాడు చాలా సంతోషం బాసలు మాట్లాడడం తప్పేమి కాదు నేను పెద్ద నేను తొమ్మిది రకాల భాషలు మాట్లాడతా భాషలు మాట్లాడితేనే దయ్యాలు వెళ్ళిపోతాయి భాషలు మాట్లాడితేనే ఆత్మతో నింపబడతాం భాషలు మాట్లాడితేనే గంటల తరబడి ప్రార్థన చేస్తాం మనసులో నెమ్మది లేనప్పుడు ఓ రెండు గంటల సేపు భాషలు మాట్లాడితే మనసులో నెమ్మది కలుగుతుంది నేను తొమ్మిది రకాల భాషలు మాట్లాడతా కానీ ఏడబడతా ఆడ మాట్లాడ దేవుని సన్నిధిలో ఒంటరి గుషినప్పుడు దేవుడు నేను మాట్లాడుకుంటాం కానీ ఎక్కడ పడితే అక్కడ మాట్లాడ దేవునికి స్తోత్రం బాసలు మాట్లాడడం తప్పేమీ అవే బొగ్గులు బాసలు మాట్లాడడం తప్పేమి బాసలు బాగున్నాయి మాట్లాడాలి తప్పనిసరి రాకపోతే దేవుణ్ణి అడిగి పొందుకోవాలి బాసల వరం రాకపోతే ఒక మూడు రోజులు ఉపాసం ఉండి నిండు మకాళ్ళ మీద ఉండి దేవుని మూడు రాత్రులు మూడు పగళ్ళు సూచించు ఆటోమేటిక్గా బాసలు వచ్చేస్తాయి బాసలు బాగున్నాయి పార్దలు బాగుంది డ్రెస్ కోడ్ బాగుంది అంత బాగుంది నేను కూడా పాటలు పాడినా సాక్షి చెప్పినా వెళ్ళిపోయినా అప్పుడు నేను ఫుల్ టైం సేవ్గా సమర్పించుకోలే ఫుల్ టైంకి సేవ సమర్పించుకోలేదు కాబట్టి ఏదైనా పని చేస్తేనే కడుపు నించది సేవన్నా చేయాలి పని అన్నా ఏ కడుపుకి కడుపుకెళ్ళదు కాబట్టి దేవుడు సంపూర్ణంగా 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 సేవ పిలుచుకునేలా దాకా ఏదైనా పని చేసుకుంటాను వెళ్లిపోయినాక నుంచి సికింద్రాబాబు ప్రాంతానికి సండ్రిక్ వరకు పనికిపోయినా చెక్కలు కొట్టే పనికి పోయినా పొద్దున్నదాకా పని చేసి బస్ బస్ స్టాప్ కాడికి వచ్చిన ఈ తెల్లబట్టలు ఆయన అక్కడేం పనికి పోయిండో ఆయన కూడా బస్సు బస్ స్టాప్ కాడికి వచ్చిండు అంత దూరంలో ఉంటాడు మరి ఏమనుకుంటా తెల్లబట్టలు ఆయన ఇంత దూరంలో మా నన్ను చూస్తారా మా కాపర్ నన్ను చూస్తాడా ఈడ ఎవరు నాకు తెచ్చున ఉంటాడో అనుకుంటో ఏమో ఇక్కడక్కడ నాకు లాగా చూసిండు పాన్ షాప్ కాడికి కిళ్ళి కొట్టు కాడికి పోయిండు పాన్ షాప్ కాడికి పోయిండు రెండు గుట్క ప్యాకెట్లు తీసుకుండు ఓ పెద్దకొలు ప్యాక్ సిగలెట్ తీసుకుండు గుట్క ప్యాకెట్లు పెట్టుకొని సిగలెట్ అంటు పెట్టుకొని ఓ చేయి పెట్టుకొని పోజులు కొట్టుకుంటే సిగ్లెట్ తాగుతా ఉండు నేను చూసినా చూసేవరు ఆయన ఇప్పుడు నాకు సంతోషం అనిపిస్తా బాధ అనిపిస్తా చెప్పండి ఓ గుల్పం తీసుకొని పక్కన పడిచినట్టుగా అనిపించింది వాళ్ళ పాస్టర్ నిప్పులాగా ఉంటాడు సంగమంత మండుతున్న పదలాగా ఉంటుంది చిన్న చిన్న పిల్లలు అన్య భాషలు మాట్లాడతారు చిన్న చిన్న పిల్లలు కణిత దర్శనాలు చూస్తారు అంత మంచి చర్చికి పోయి నాలుగే నాలుగు రోజులల్లా నాలుగే నాలుగు రోజులల్లా బబ్బబ్బైంది లైంది పొడుగుపార్దల అయింది తెల్లబట్టలు పోయినాయి ఇదేం భక్తుల నాయన ఇది అంత పులుముకున్న భక్తి లాగుందని ఓ పడ రాసుకున్నా దాని పేరే పులుముకున్న భక్తి చెప్పండి ఇంకొంచెం పెంచండి ఏ భక్తి పులుముకున్న భక్తి పులుముక్కున్న భక్తి అంటే నన్ను ఇట్లా చెప్పనివ్వండి నన్ను ఇట్లా చెప్పనివ్వండి కొంతమంది మొకానికి పౌడర్ పూసుకొని ఎండ పోతారు బుడిదిలాగా ముఖానికి పౌడర్ పూసుకొని ఎండ ముఖాన్ని మొన్ని రుతుకున్న పౌడర్ ఎండకు చెట్టు వస్తే కారిపోతు ఉంటుందమ్మా కారిపోతుంది నాకు అనిపించింది ఈ తెల్లబట్టలు చూడంగానే ఇది అంత భక్తి లాగుందే ఏ భక్తి ఏ భక్తి పోడ్ర భక్తి ఇంకొంచెం మీకు అర్థమైతే చెప్పాలంటే హైదరాబాద్లో కొంతమంది పెళ్లికి పోతారు ఈమె దగ్గర పరిస్థితి లేకపోతే పక్కట తడుకొని సొమ్ములన్నీ దిగేసుకొని దొండ లిప్టిక్ వేసుకొని ఎర్రగా లిప్టిక్ రుద్దుకొని పెళ్లికి పోతుంది పెండ్లు అయిపోయినాక వేడి వేడి బగార అన్నము వేడి వేడి బిర్యానీ తింటుంటే వేసుకున్న లిప్టిక్ అంత పెద్దల పండుగ ఆడుతూ ఉంటుంది